Dhanu Rasi వాళ్ళకి సెకండ్ భావాన్ని గురుడు చూడడం వల్ల ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా అంటే డబ్బు పరంగా ఏమాత్రం ఇబ్బంది పడరు. ఫుడ్ విషయంలో ఎక్కడికి వెళ్ళినా అంటే మీకు అన్నం పిలిచి మరీ పెడతారు. అన్నం అంటే కడుపు నిండడానికి ఏదైనా సరే అంటే మీకు ఫుడ్ ఉంటుందంటే సందేహం లేదు. గాయని గాయకులకి చాలా బాగుంటుంది, విద్యలో బాగా రాణిస్తారు. మీరు సంగీతం అంటే సెకండ్ భావం ఎప్పుడు సంగీతం చూస్తాం కదండి, అందుకనే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, బాగా పాటలు పాడే వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి, కంటిన్యూస్గా మాట్లాడే వాళ్ళకి ముఖ వర్చస్సు కూడా పెరుగుతుంది, వాళ్ళకి చాలా బాగుంటుంది. పైగా మూడో భావంలో శని ఉండడం వల్ల దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. మీ చెల్లెల్ని తోబుట్టువులను కలుస్తారండి. ఒక ఆలోచన ధోరణి మీరు చాలా అద్భుతంగా ఆలోచనలు బాగుంటాయండి. ఎక్కువగా ఆలోచనలతో పాటు ఎక్కువగా మీకు ఏమంటారంటే దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, అక్కడ ఎలా ఉంటుందో పరిస్థితులు చూడడము అలా అంటారు కదా, తెలివితేటలు ఎక్కువ పెరుగుతాయన్నమాట. ఫోర్త్ భావంలో రాహు కష్టాలతో కూడుకున్న విదేశ పర్యటన, కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి చదువులో కొంచెం ఆటంకాలు, లేకపోతే మీరు కొంతమంది మీలో ల్యాండ్స్ ఉంటాయి, భూముల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికే అవకాశం ఉంది. పంచమ స్థానంలో బుధుడు, అంటే పంచమ స్థానంలో బుధుడు ఉండడం వల్ల, శని దృష్టి కూడా ఉండడం వల్ల పుత్రికా సంతాన యోగం కలుగుతుందండి. ముఖ్యంగా అండి స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి లాసులు వస్తాయండి. జనరల్గా బాగుంటుంది కానీ కొద్దిగా లాసులు రావడానికి అవకాశం ఉంది. సినిమా రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశం బ్రహ్మాండంగా ఉంటుంది. అవకాశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా మీ రాశికి ఆరో భావంలో శుక్రుడు తప్పు కదా, తప్పే. అలాగే ఆరో భావంలో రవి మంచివాడు, మీ రాశి గురుడు మంచివాడే. యాక్చువల్ ఏం చెప్పాలంటే శుక్రుడు ఆరో భావాధిపతిగా ఆరో భావంలో ఉన్నాడు అంటే మీకు మంచి యోగం కలిగిస్తూ ఉంటాడు, హర్ష యోగాన్ని కలిగిస్తాడు. దాన గుణం ఇవ్వడం, దానాలు చేయడము, మంచి మంచి యోగాలు కలగడము, సక్సెస్ అవ్వడము, ఇవన్నీ బాగుంటాయి. అలాగే రవి ఆరో భావంలో రవి ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారండి. అంటే స్టాంపింగ్ అవ్వడము, అయితే కొంతమంది ఇంటర్వ్యూస్కి వెళ్తారు విజయం సాధించడము, కొంతమందికి మీరు గ్రూప్స్ రాస్తున్నారు, కొంతమంది గ్రూప్స్ అని, సివిల్ సర్వీసెస్ అని, మీ ఎడ్యుకేషన్ రీత్యా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళడము, అవన్నీ కూడా విజయ పరంపరలతో ఎక్కువ ఉంటారు. ఆరో భావంలో గురుడు కూడా చాలా మంచి చేస్తాడు, డౌటే లేదు. సప్తమ భావాధిపతి కూడా బుధుడు బాగున్నాడు అంటే పంచమంలో ఉన్నాడు అంటే వివాహ శుభకార్యాలు చేయడము, మీ వ్యాపారాభివృద్ధి కలిగించడము, వ్యాపార విస్తరణ చేయడం కూడా అవకాశం ఉంటుంది. కానీ మీకు బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు సరా, వాళ్ళ వలన కొంత ప్రాబ్లమ్స్ వస్తాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదైనా భాగ్యస్థానానికి శని చూస్తాడండి, అంత మంచివాడు కాదు, కానీ భాగ్యాధిపతి మీకు బాగున్నాడు, ఆరో భావంలో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. అంటే తండ్రి గారికి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది అని చెప్పచ్చు. అలాగే తీర్థయాత్రలు మీరు చేసి తీరుతారు, గురువుగారిని సందర్శిస్తారు. అలాగే చదువు రీత్యా విదేశ పర్యటన చేస్తారండి. కానీ చదువులో ఉన్నతమైన విద్యలో మీకు ఆటంకాలు ఎదురవుతాయి. ఒక విధంగా స్టాంపింగ్ కాకపోవడము, లేకపోతే చిన్న చిన్న ఆటంకాలు కలగడము, ఫైనాన్షియల్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటాయి. కానీ 10th భావంలో కేతు ఉన్నాడు చూసారా, అది అద్భుతం అండి. 10th భావానికి కేతు గురుదృష్టి ఉంది. అంటే ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే చార్ట్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అంటారు సరే వాళ్ళకి, గణిత శాస్త్రజ్ఞులకి, వేద పండితులకి మంచి కాలం అండి. ఆస్ట్రాలజర్స్ చాలా బ్రహ్మాండంగా చెప్తారు కదండి, ఆస్ట్రాలజీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ కదా మీకు, చాలా అద్భుతంగా ఉంటుందండి మీకు. 10th భావం బాగుంది కాబట్టి ఉద్యోగ భద్రత, ఎక్కువ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి యోగం అండి. 10th భావాన్ని గురుడు చూస్తున్నాడు కాబట్టి ఉద్యోగ భద్రత మీకు బాగా ఉంది. 12వ భావాన్ని గురుడు చూస్తున్నాడు కాబట్టి సన్మానాలు జరగడము, విదేశాలు వెళ్ళడము, అలాగే ఖర్చులు అధికంగా ఉండడము, ఇవన్నీ జరుగుతున్నాయండి. మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గణపతి ఆరాధన చేసుకోవడం వలన అన్ని రంగాల్లోనూ మీరు ముందంజ ఉంటారంటే సందేహం లేదు.